నేడు ఒంటిమిట్ట మండలంలో బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ, ఒంటిమిట్ట చెరువుకు శాశ్వత పరిష్కారంగా మీరు అందించాలి అని ఒక మంచి ఉద్దేశంతో 2014 ఇండియా ప్రభుత్వంలో ఇది ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇది పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ఆ పైపులన్నీ చిలుము పట్టి ఉన్నాయి అని, అలాంటి వాటిని యుద్ధ ప్రాతిపదికన పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి అవసరం ఉన్న చోట కొత్తగా పైపులు వేసి చెరువుకు నీరు అందించాలి అని, భక్తులకు అందరికీ ఇది ఉపయోగపడుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బాలరాజు, శివరాజు, బీజేపీ సీనియర్ నాయకులు పాటూరు గంగిరెడ్డి, సుబ్బారెడ్డి, యువ నాయకులు భానుప్రకాష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆలయం ఎంతో ఫేమస్ చరిత్ర గల ఆలయం పక్కనే ఉన్నటువంటి జిల్లాలో అతిపెద్ద చెరువుల్లో ఒంటిమిట్ట చెరువు ఒకటి. అటువంటి చెరువుకు సోమశిల వెనక జలాల నుంచి నీళ్లు తీసుకురావాలని గత ఎన్డీఏ ప్రభుత్వంలో పైప్ లైన్ వేసి నీళ్లు తీసుకొచ్చినారు. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో అది పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అధికారులు, ఇరిగేషన్ సంబంధించిన ఉన్నతాధికారులు అందరూ కూడా వెంటనే దాన్ని పైప్ లైన్లన్నీ శాశ్వత మరమ్మతు చేసి ఈ ఒంటిమిట్ట చెరువుకు శాశ్వతంగా నీళ్లు తీసుకొచ్చే ఏర్పాట్లు 1-2 సార్లు చిన్న చిన్న రిపేర్లు చేసి నీళ్లు పంపించినా కూడా పైపులు పగిలిపోవడం వల్ల ఒంటిమిట్ట చెరువుకు నీరు ఆగిపోయింది. తిరిగి అధికారులు శాశ్వత పరిష్కార మార్గంగా ఎక్కడైతే ఈ పైప్ లైన్ తుక్కుపడ్డాయో లేదా మరమ్మతుకు ఇబ్బంది వచ్చిన చోట కొత్త పైప్ లైన్లు వేసి ఒంటిమిట్ట ప్రజలకు, ఒంటిమిట్ట గుడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఈ చెరువుకు నీరు తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.